Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం కాటూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ గుజ్జుల నాగరాజు గారు పాడి పంటలు ఛానల్కి విచ్చేశారు. నాగరాజు గారు నమస్తే అండి.
నమస్కారం.
వీరు వరి మాగాణుల్లో మినుము పెసర సాగు చేస్తున్నారు. మినుము పెసరలో వీరు ఆచరించే వినూత్నమైన యాజమాన్య పద్ధతుల గురించి రైతు సోదరులకు తెలియజేస్తారు.
Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం అండి. వరి మాగాణుల్లో పెసర మరియు మినుము పంటలు సాగు చేయడం జరుగుతుందండి. మినుములో నూతన రకాలైనటువంటి ఎల్బీజీ నైన్ థర్టీ టూ, అదేవిధంగా ఎన్ఆర్ఐ వారిది నందిని, అలాగే ఈ మధ్యకాలంలో తిరుపతి పరిశోధనా స్థానం నుంచి రిలీజ్ అయినటువంటి టీబీజీ వన్ ఫార్టీ వన్ అనే మినుము రకాలు, అదేవిధంగా పెసరలో చూసుకున్నట్లయితే ఎల్జీజీ సిక్స్ జీరో సెవెన్ ఈ రకాలను సాగు చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా ఈ అపరాల పైర్లు అయినటువంటి పెసర మినుము సాగు చేసే పద్ధతిలో ఇటీవల కాలంలో జీవన ఎరువుల యొక్క వినియోగం పైర్లలో వాడటం వల్ల ఆశించిన పెరుగుదల మరియు అధిక దిగుబడి తీసుకోవడానికి ఆస్కారం కలుగుతుంది. ఈ జీవన ఎరువులు అనేది ముఖ్యంగా మూడు రకాలండి. మొదటిది రైజోబియం, ఇది నత్రజనిని స్థిరీకరించడానికి ఉపయోగపడుతుంది. రెండోది పిఎస్బి, ఫాస్ఫరస్ సాల్బలైజింగ్ బ్యాక్టీరియా. మూడోది పొటాష్ మొబిలైజింగ్ బ్యాక్టీరియా. ఇవి ఘన రూపంలోను మరియు ద్రవ రూపంలోను రెండు రకాలుగా అందుబాటులో ఉన్నవి. వీటిని రీసెర్చ్ స్టేషన్ నుంచి తిరుపతి కానీ లేదా అమరావతి కానీ అక్కడి నుంచి కనుక ప్రతి రైతులు తెచ్చుకున్నట్లయితే నాణ్యమైనటువంటి జీవన ఎరువులు పొందడానికి ఆస్కారం కలుగుతుంది. ఈ జీవన ఎరువుల్ని నేను గత రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నానండి. వీటిని వాడటం వల్ల ఖర్చు తగ్గించుకోవడంతో పాటుగా దిగుబడిని పెంచుకునే అవకాశం నాకు కలిగింది. ఈ జీవన ఎరువులు ముఖ్యంగా రెండు పద్ధతుల ద్వారా వినియోగించడం జరుగుతుందండి. వాటర్ సోర్స్ లేని ప్రాంతంలో సీడ్ ట్రీట్మెంట్ చేసి, సీడ్ ట్రీట్మెంట్ అంటే సెలెక్ట్ చేసుకున్నటువంటి విత్తనానికి ఈ రైజోబియం, పిఎస్బి, కేఎస్బి ఈ మూడు రకాల జీవన ఎరువుల్ని విత్తనానికి పట్టించి తర్వాత వ్యామ్ అనే మరొక శిలీంధ్రం ఉందండి. వ్యామ్ను కూడా ఈ విత్తనాలు కోట్ చేయడం ద్వారా, కోట్ చేసినటువంటి విత్తనాల్ని పొలంలో వెదజల్లటం ద్వారా బ్యాక్టీరియా విత్తనంతో పాటు నేలలో డెవలప్ అయ్యి ఆ పంట కాలానికి రక్షణగా నిలుస్తుంది. ఈ బ్యాక్టీరియా వల్ల ఈ మొక్కలకు కావలసినటువంటి ఎన్పీకే పోషకాలు సమృద్ధిగా అందగలుగుతుంది. అలాగే వాటర్ సోర్స్ ఉండి హార్వెస్టర్తో వరిని హార్వెస్ట్ చేసిన తర్వాత గడ్డిని రోటోవేటర్ కానీ మరియు దమ్ము వీల్స్ సాయంతో దమ్ము చేసి అందులో ఉన్న వాటర్ని అంతా తీసి ఆ ల్యాండ్లో కనుక ఈ బయో ఫెర్టిలైజర్ ఇచ్చుకున్నట్లయితే ఇది ఒక పద్ధతి ద్వారా బయో ఫెర్టిలైజర్ ఇవ్వడం జరుగుతుందండి. దీనిలో భాగంగా ప్రతి ఎకరానికి ఒక రెండు వందల కేజీల పశువుల ఎరువు, ఆ పశువుల ఎరువులో ఈ రైజోబియం, పిఎస్బి, కేఎస్బి మరియు వ్యాము వీటన్నిటినీ కూడా మిశ్రమంగా కలుపుకొని ఒక పది నుంచి పదిహేను రోజులు మధ్యకాలంలో దానిని గనక మాయిశ్చర్ మెయింటైన్ చేసుకుంటూ ఆ యొక్క కంపోస్ట్ని టూ త్రీ టైమ్స్ కనుక మనం మిక్స్ చేసుకున్నట్లయితే లక్షల్లో ఉన్న బ్యాక్టీరియా కోట్ల సంఖ్యలోకి మారుతుందండి. దీనిని విత్తనం వెదజల్లే ముందు చేలలో గనక వెదజల్లి ఆ తరువాత విత్తనాన్ని గనక మనం చేలో జల్లుకుంటే ఈ బ్యాక్టీరియా భూమిలో మంచిగా గ్రో అయ్యి మొక్కలకు కావాల్సినటువంటి పోషకాలను అందించడం జరుగుతుంది. ఈ జీవన ఎరువులు వ్యవసాయ పరిశోధనా స్థానమైనటువంటి తిరుపతి, అలాగే వ్యవసాయ పరిశోధనా స్థానమైనటువంటి అమరావతి నందు రైతులకు అందుబాటులో ఉన్నవి. ఇవి దూర ప్రాంత రైతులు కూడా ట్రాన్స్పోర్ట్ సహాయంతో ఇక్కడికి తెప్పించుకొని వాడుకోవడం జరుగుతుందండి. వీటి ఖరీదు చూసుకున్నట్లయితే ఈ ద్రవరూప జీవన ఎరువులు ఒక లీటర్ వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇవి వాడుకునే విధానం అర్ధ లీటరు రైజోబియం, అర్ధ లీటరు పిఎస్బి, అర్ధ లీటర్ కేఎస్బి, ఈ మూడు కూడా హాఫ్ హాఫ్ లీటర్ ఒక ఎకరం పైరుకి సరిపోతుందండి. ఇది కాకుండా అడిషనల్గా వ్యామ్ అని చెప్పాం కదా, ఆ వ్యామ్ కూడా ఒక హాఫ్ లీటర్ తీసుకున్నట్లయితే మొత్తం ఒక ఆరు ఏడు వందల రూపాయల ఖర్చుతో ఒక ఎకరానికి సరిపడా పోషకాలను అందించగలుగుతుంది. ఈ జీవన ఎరువుల వల్ల పైరులో చక్కటి పెరుగుదల, ఆరోగ్యవంతమైన కాపు రావడంతో పాటు స్ప్రేయింగ్లకు అయ్యే ఖర్చు కూడా కొంత తగ్గుతుందండి. రైతుకి లాభం చేకూర్చే విధంగా ఈ జీవన ఎరువుల యొక్క పనితీరు ఉంది. ఈ జీవన ఎరువులు రెండు రకాలని చెప్పుకున్నాం కదా, ద్రవరూప జీవన ఎరువులు, ఘనరూప జీవన ఎరువులని. ఈ ద్రవరూప జీవన ఎరువులు ఘనరూప జీవన ఎరువుల కన్నా కూడా కాస్త పనితనం ఎక్కువగానే ఉంటుంది. మరియు వీటి యొక్క షెల్ఫ్ లైఫ్ కూడా వన్ ఇయర్ దాకా ఉండటం వల్ల ఈ రైతులు దీన్ని ద్రవరూప జీవన ఎరువులకి ఎక్కువ మొగ్గు చూపడం జరుగుతుంది. వీటిని వాడటం వల్ల భూమి యొక్క భౌతిక పరిస్థితుల్లో కూడా మార్పు వచ్చి, అంటే సేంద్రియ కర్బనం కానీ, పీహెచ్ కానీ, సాయిల్ యొక్క డెన్సిటీ కానీ, ఇవన్నీ కూడా భూమిలో సమపాళల్లో మెయింటైన్ చేయటం వల్ల మనం ఏ పంట వేసుకున్నా కూడా అందులో సత్ఫలితాలు పొందడానికి ఆస్కారం కలుగుతుంది. ఈ మినుము మరియు పెసర పైరులో మిగతా పంటలో లాగా ఎరువులు వేయటం అనేది జరగదండి. మనం ఒక్కసారి కనుక ఈ జీవన ఎరువులు అందించగలిగితే ఆ పంట పూర్తి కాలంలో ఆ యొక్క లోపాలని ఈ జీవన ఎరువులు సవరించడం జరుగుతుంది. దీని ద్వారా దిగుబడి గణనీయంగా పెరుగుతుంది. ఎందుకంటే రసాయన ఎరువులతో దిగుబడి తీసిన దానికి ఈ బయో ఫెర్టిలైజర్ ద్వారా దిగుబడి తీసిన దానికి మీరు వ్యత్యాసాన్ని వాడిన రైతు తప్పకుండా దీన్ని గమనించగలరు. ఈ రసాయన ఎరువులు వాడడం వల్ల భూమిలో ఉన్నటువంటి మైక్రో ఆర్గానిజం పాపులేషన్ తగ్గిపోయి భూమి నిర్జీవంగా మారుతుంది. తద్వారా మనం ఏ పంటలు వేసినా కూడా చీడపీడల ఉధృతి అధికమై రైతు నష్టపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇది ఒక సంవత్సరంతో కాదండి, కంటిన్యూగా ప్రతి రైతు కూడా వాళ్ళ వాళ్ళ పొలాల్లో ఈ జీవన ఎరువుల్ని గనక ఇచ్చుకున్నట్లయితే క్రమక్రమంగా భూమి యొక్క భౌతిక పరిస్థితుల్లో మార్పు వచ్చి భూసారం అనేది అభివృద్ధి చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
మినుము పెసర సాగులో జీవన ఎరువుల వాడకం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చని ఛానల్ ద్వారా చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదమండి.
నమస్కారం.